హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ బాగుండాలి ఆ దేవుని అయితే కోరుకుంటున్నానండి.
సో ఒక మంచి వ్లాగ్తో అయితే మేము ముందుకైతే వచ్చాం ఫ్రెండ్స్. అనుకోకుండా ప్రయాణం అయితే చేయాల్సి వస్తుంది. సో మళ్ళీ ఏమంటారు, మిర్యాలగూడకైతే వెళ్తున్నాం.
హైదరాబాద్ టు మిర్యాలగూడ అనుకోలేదు, ఇప్పుడే వెళ్తామని అనుకోలేదు, కానీ వెళ్ళవలసిన పరిస్థితి.
వెళ్ళ వెళ్తామని తెలుసు కానీ సడన్గా వెళ్తామని అయితే తెలియకుండే.
పండగకి వెళ్దాం అనుకున్నాం,
సో అక్క వాళ్ళకైతే కొంచెం పని ఉందంట. సరే ఇంకా అమ్మ కూడా అట్లనే వెళ్ళి కొంచెం ఏమంటారు ఇల్లు చూసుకొని కొంచెం క్లీన్ చేసుకొని కొంచెం అగరబత్తిలో పెట్టుకొని వద్దామని అయితే అమ్మ ఇంకా అందరం అయితే వెళ్తున్నాము.
ఇల్లు చూసుకొని రావాలి. ఏం లేదు, సింపుల్ లగేజ్.
సో అందరం ఒక రెండు మూడు రోజులకే పెట్టుకున్నాము. ఇవన్నీ అయితే ఉతికినాయి.
ఇప్పుడు అన్నీ ఇక ఇక్కడ వేసిపోతున్నా ఫ్రెండ్స్, ఇక
సో అట్లనే వేసేస్తున్నాం. ఇంకా ఇగో నాదొక బ్యాగు, మా అమ్మ ఇంకా డాడీది ఒకటి అంతే.
వచ్చి మరి తీసుకొచ్చి అంతే, ఏం లేదండి.
సో మిర్యాలగూడ అయితే వెళ్తున్నాము. ఇంకా టైం టూ థర్టీ అవుతుంది. ఇంకొక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బయలుదేరిపోతాము.
అవునండి,
సో లంచ్ ఎక్కడ చేస్తాం ఏంటి అనేది అయితే చూపిస్తాము. ఆకలి అయితే దంచేస్తుంది.
చేస్తుంది.
కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
లైక్ చేయడం మర్చిపోకండి.
సో నెక్స్ట్ ఏమేమి చేస్తాం అనేది అయితే చూపిస్తాను. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, లగేజ్ మొత్తం అయితే ప్యాక్ అయిపోయింది. మిక్సీ ఒక్కటైతే పెట్టుకుంటున్నారు. సో కిందికైతే వెళ్తున్నాము. సో మా డాడీ అక్క వాళ్ళకి పని ఉంది. సరే ఇంకా మనం కూడా వెళ్ళి కొంచెం ఇల్లు చూసుకొని వచ్చినట్టు ఉంటుందని వెళ్తున్నాము.
వెళ్తున్నాం ఇక. మిక్సీ నుండి నడవదు
అక్కడ మిక్సీ లేదా?
ఉంది, అక్కడే తెచ్చుకో. ఇక్కడ అక్కడ ఉంది కానీ ఎమ్మటే ఆగిపోద్ది అది.
సరే సరే అదే ఇదే రామా రా, ఫ్యాన్ బంద్ చేయవా ఇది?
ఉంటే ఉంది కదా, చిన్నది పెట్టు ఒకటి.
సో ఇక్కడైతే మరి ఆ లిఫ్ట్లో నుంచి పోకుండా ఇటు నుంచి ఎందుకు పోతున్నారు?
కారు కిందే ఉంటుంది కదా, లగేజ్ అంతా సర్దుకొని ఎక్కేయచ్చు. ఆడ.
మరి ఎన్ని రోజులకు వస్తామో తెలియదు. మరి ఒక రోజా, రెండు రోజా, మూడు రోజుల, నెల. సో ఇక్కడైతే ఇంకా మా నాన్న చూడండి, కాలేజ్ బాయ్. మొత్తం బాయ్ మీద వేయండి బాధ్యత. ఏందే మీద అంటున్నా డాడీకి ముద్దు పేరు మంచిగా పెట్టినావుగా.
ఇక ఆయన ఉందిలే, వాళ్ళకి చెప్పలేము ఇక. బుజ్జి కన్నా అని చెప్తే వినడు.
Welcome welcome.
ఇగో
అమ్మా
ఏందా సంచి ఎంత బరువు ఉంది?
ఉంది బరువు, చూపిస్తాం తర్వాత. ఫోన్ ఏమంటుంది? ఓ
సరే.
హాయ్ మమ్మీ,
సో ఇక్కడైతే ఇంకా ఇంట్లో అయితే అన్నం అయితే కుక్ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మిక్చర్ అవి అయితే తీసుకుంటున్నారు. పచ్చళ్ళు ఉన్నాయిగా అమ్మి,
ఏం పచ్చడి అంతా ఫ్రెష్గా ఉంటాయా బాబు?
ఆ పప్పు చక్కోటి తీసుకోవా?
తీసుకో.
ఎంత అది? ఒక్క పీస్ లెక్కనా ఎట్లా అది?
కిలో లెక్కనా? కిలో, పావు కిలో.
ఇదేం పచ్చడి?
పండు మిర్చి ఏమో
అల్లం బెల్లం.
అల్లం బెల్లం.
తీసుకో. ఎట్లా అది కేజీ?
నాలుగు వందలు అన్న.
హండ్రెడ్ గ్రామ్స్ తీసుకో చాలు.
చాలు, ఇప్పుడు ఒక్క పూట తినడానికి.
హండ్రెడ్ గ్రామ్సా?
కారం పొడులు కూడా ఉన్నాయి.
ఏ కారం
అగో ఆ పుట్నాల పౌడర్ కూడా తీసుకో ఒకటి.
సరే.
ये
క్యా క్యా లియే దిఖా?
మజా Thums Up
మజా ఒకటి, థమ్స్అప్ ఒకటి, mango pickle mixture, ఇంకా పొడి పుట్నాల పొడి
mixture.
సరే,
ఇచ్చేయి. సో చిన్న ఆయన కూడా వచ్చిండు చూడండి.
అసలు ఆగుతలేదు ఆరాటం. హాయ్ బలో,
ఇంకెక్కడైనా ఏమంటారు, ఇంట్లోనే వేడి వేడి అన్నం అయితే వండుకున్నాము.
లింకా తీసుకుందాం అక్కడు
ఇప్పుడు ఎక్కడైనా ఆపి ఫస్ట్ అయితే లంచ్ అయితే చేసేసుకుంటాం. కర్రీస్ కూడా తీసుకోవాలి.
మాకు ఒక లింకా ఇది చిన్న.
సరే పద.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కర్రీస్ అయితే తీసుకుంటున్నాము. ఇది ఏం కర్రీ మరి?
आलू
ఆలుగడ్డ. ఇది సాంబారా?
वो मैं वो टिफिन का है, करी का इधर है।
టిఫిన్ కా కర్రీ ఇధర్ హే, क्या बताएंगे? इधर खड़ा जा।
जो
దొండకాయ
सांभर
సాంబార్,
गरम है ये सांभर पूरा गरम ही रहता है।
ये దోసకాయ, ये
सा, सांभर ये पप्पू है।
పప్పు దేదో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కర్రీస్ అయితే తీసుకుంటున్నామండి. ఇంకా అక్కడ తీసుకుందాం అనుకున్నాం కానీ ఇంకా వచ్చేసినాము. ఈయనైతే చూడండి, ఇక ఆకలి అవుతుంది ఈయనకు కూడా. ఇక్కడ చూడండి సాంబార్ అండి.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ చెట్టు కింద అయితే ఆపినాము, ఇంకా సిటీ అయితే దాటలేదు. సో మా అమ్మ అయితే ప్యాకింగ్ తీస్తున్నారు. సో ఇప్పుడైతే ఇంకా ఏమంటారు లంచ్ అయితే చేసేస్తాం. అది ఏమంటారు కింద వేసుకునే తేలే, ఒక బ్లాంకెట్ తెచ్చినా వేసుకునే వాళ్ళం.
నేను అక్కడ పెట్టినా, నేను తేలేదు, మర్చిపోయినా.
ఇంకా నిలబడే తినేస్తాము ఎట్లనో అట్లా.
తినాలి ఇక గబగబ.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బ్రౌన్ రైస్ తింటున్నాం మేము.
एक मिनट में साल ఉంటుంది.
देखो मैं खाती बोलती हूँ।
పుట్నాల పొడి ఇంకే
वो बड़े बच्चों को भी खिला दो।
आओ बच्चे इधर आओ।
మామిడికాయ వేయవా? మిక్చర్
మజా.
ఈయనకు మజా. మామిడికాయ వేయరాదు,
అవకాశం
ఈయన కూడా తినేస్తుండు. మామిడికాయ పచ్చడి కారం వేయి కొంచెం.
కొంచెం కాదు.
పెద్ద ఆయనకి ఆయనకి మామిడికాయ అంటే చాలా ఇష్టము. సో ఇప్పుడైతే అందరం అయితే తినేస్తాము. ఇక్కడ అమ్మ ఇంకా అక్క అయితే సర్వ్ చేస్తున్నారు. ఎట్లున్నాయి?
మంచిగా ఉంది పుట్నాల పొడి, కారం
పొడి మంచిగా ఉంది. మామిడికాయ పచ్చడి ఎట్టెట్టనో ఉంది కొంచెం.
ఉంటుందా? ఆ ఎర్రగా చూసేసరికి.
పొడి బాగుంది, మిక్చర్ బాగుంది.
ఉమ్.
बाहर इधर आओ बेटा, धूप में लगा जाओ।
ఇక్కడైతే అందరం అయితే తినేసినాం. చిన్న ఆయనకు తినిపిస్తున్నారు. ఇక్కడ చూడండి, ఏమంటారు
బచ్చగా
హిందీ లేదు అంటారుగా,
हाँ ये
స్వీట్లు దాని పేరు
స్వాద్ పే సుహాగా ఏదో అంటారుగా, అట్లుంది. ఇంకా స్వీట్ కూడా. ఇంకా థమ్స్ అప్, థమ్స్ అప్. ఇక్కడ చూడండి, ఇంకా చిన్న ఆయనకు తినిపిస్తున్నారు.
ए बस
రోడ్డు మొత్తం తిరుగుతుండు అటు ఇటు అటు ఇటు.
హాయ్ బలో, హాయ్ బలో.
तुम्हारे काम पूरे ठहरो जी, इधर ठहरो, नीचे डाल के दे दो।
ఆయన బిల్డప్ చూడండి,
अरे थम्स अप आ गया तू।
चलो वो
అసలు భయం లేదు అబ్బాయికి, చిన్న అబ్బాయికి అయితే. ఇచ్చగిడితే స్వీట్. చాలా రోజుల తర్వాత ఏది ఏమంటారు, హోటల్లో మీల్స్ తిన్నట్టుంది. ఆయన కానిస్తుండ ఆడ థమ్స్అప్.
अयो इधर आओ।
మజా మజా తాగిండు, థమ్స్అప్ తాగుతుండు, అన్నం మాత్రం
माता भी है जी, पापा मारते।
नको दबाओ जी।
తినలే. అట్లా ముద్ద మూనక్కులాగా వయసా
छी छी।
ఏంటి పప్పు, సాంబార్, దోసకాయ, పుట్నాల పొడి, మామిడికాయ, పెరుగు, మిక్చర్, స్వీట్. అయిపోయిందా మీ?
ఇది ఒక లాస్ట్
మంచిగా ఏమంటారు, ఫుల్ మీల్స్ తిన్నట్టుంది ఈరోజు.
తిన్నట్టుంది, మంచిగా ఉంది. అడవిలో మనం అది తిన్నాం కాబట్టి ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. ఈ థమ్స్అప్ తాగితే నాకు అందుకోసం తెచ్చుకున్నా.
టైం ఏమైతుంది తెలుసా?
ఎంత అయింది ఇక తెలియదు.
నాలుగు.
उन उन चप्पल खाता है उसका उसकी उन्हों पानी है उधर।
ఇక పోనీలే, ఎంటర్టైన్మెంట్ మంచిగానే అనిపించింది ఇవాళ. ఫుడ్ మాత్రం మంచిగా తిన్నాం. చల్ల గాలి ఎట్లుంది చూడ అసలు.
చాలా రోజుల తర్వాత ఇట్లా మీల్స్ నాన్ వెజ్ లేకుండా.
నాన్ వెజ్ లేకుండా మంచిగా తిన్నదండి. చల్లగా ఉంది వాతావరణం కూడా.
అక్కడ చూడు.
ఇటు చూడు, ఇటు చూడు. అక్కు అచ్చా.
ఆ, ఏయ్ అక్కు, ఈయన చూడండి కుస్తీ.
ఏయ్ నడు.
కొంచెం हटता है।
<laughs>
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మిర్యాలగూడ టౌన్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే వర్షం అస్సలు లేకుండే, వాతావరణం అయితే కొంచెం చల్లగా ఉండే. సో ఇక్కడైతే చూడండి ఏదో ర్యాలీ అయితే తీస్తున్నారు. సో మీకోసం అయితే చిన్న క్లిప్ అయితే తీసి యాడ్ చేశాను ఇక్కడ. ఏం చేస్తున్నావు మీ?
వాషింగ్ మిషన్ కోసం వచ్చినాం.
ఇంకా హైదరాబాద్లో ఖరాబ్ అయితే ఇక్కడ తీసుకుందామని వచ్చావా?
నెల రోజుల నుంచి ఉతికి ఉతికి నాకు జబ్బలు పోయినాయి ఫ్రెండ్స్.
సో ఇంకా చూడండి ఫ్రెండ్స్, మిర్యాలగూడ వచ్చి రాగానే వాషింగ్ మిషన్ అయితే చూస్తున్నాము. ఏది తీసుకుంటారో తెలియదు. సో ఈరోజు అయితే ఖచ్చితంగా తీసుకుంటాము, ఈఎంఐ మీదనే తీసుకుంటున్నాం
అవును, ఇది అక్క ఇష్టం మీద, ఇది అక్క ఏది తీసుకుంటే అదే.
అంతే.
హైదరాబాద్లో ఉంటుంది కాబట్టి వాషింగ్ మిషన్ ఆమెనే తీసుకునేది ఫ్రెండ్స్. మా పాప ఇష్టము, ఏదైనా కానీ వాషింగ్ మిషన్ అయితే కావాలి.
సో అంతే, ఇక్కడ నుంచి అయితే తీసుకుని అయితే వెళ్తాము, చూస్తున్నాం.
మంచిగా ఉన్నాయి.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కొంచెం అయితే పిల్లలకైతే స్నాక్స్ అయితే తీసుకోవడానికి అయితే వచ్చినాము. బయట అయితే ఏమంటారు అవి, వాషింగ్ మిషన్ అయితే అయిపోయింది. ఇక్కడైతే కొంచెం పిల్లల కోసం స్నాక్స్ అవి తీసుకుంటున్నాము. స్వీట్ అది తీసుకునేది ఉంది. సో ఇంటికైతే వచ్చేసినాం. అటు ఇటు వన్ మంత్ అయింది, దాటింది. వర్షాలు పడ్డాయి కాబట్టి కొంచెం చెట్లు మంచిగానే ఉన్నాయి. తులసి చెట్లు అన్నీ ఎండుకుపోయినాయి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చెట్లు పచ్చగా ఉన్నాయి.
खई खई करते
వర్షాలు పడ్డాయి కాబట్టి కొంచెం చెట్లు ఈ ఎండ తగిలిపోయినాయి, పైన పెట్టినాయి.
नीचे रख दे था वो भी।
नहीं खोली है।
మామిడి చెట్టు కూడా ఇగురు వచ్చింది, కొత్త ఇగురు.
పోలేంది.
ఇదంతా కంతే ఉంది కొబ్బరి చెట్టు అసలు.
తిరగదు చేయదు.
ఇల్లు అయితే మొత్తం అయితే నీట్గా ఉంది, కొంచెం దుమ్ము దుమ్ము ఉంది. ఒకసారి ఏమంటారు ఊక్కొని క్లీన్ చేసుకుంటే సరిపోద్ది.
అమ్మా,
వచ్చేసినాం
నెల ఐదు రోజులు.
అయితే ఇంకా ఫస్ట్ అయితే బండి అయితే స్టార్ట్ చేస్తున్నారు.
दो तीन खाना है शादी में।
Nagul Meera.
Mujahid weds Aisha అంట. ఎవరో కార్డు అయితే వేసి వెళ్ళిండ్రు. షేక్ నాగుల్ మీరా సైదావి, దొండపాడు, చింతలపాలెం మండలం, సూర్యాపేట జిల్లా. సో బండి అయితే స్టార్ట్ అయిద్దా అవ్వదా అని. బండి మొత్తం చూడండి అసలు దుమ్ము పట్టింది మొత్తం. బండి అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. కొంచెం అయితే మనం అయితే క్లీన్ అయితే చేసుకుందాం క్లాత్తో. ఒక క్లాత్ ఇయ్య రాజ్మామి, అది కొంచెం బండి తుడుచుకోనీకి.
తీసుకో.
ఏం చేస్తున్నావు మీ?
అన్నం తింటున్నా.
ఏం వండినావు ఏంది?
ఏం లేదు, నాన్న అన్నం పెట్టిండు మొన్న, అప్పుడు వేసినాం కదా నెల క్రితం మామిడికాయ పచ్చడి, అది ఫ్రిడ్జ్లో పెట్టి వచ్చిన.
సో ఇంక అమ్మకు కూడా కొంచెం ఓపిక లేదని ఇంకా ముందే డిసైడ్ చేసుకున్నాం.
ఏదో ఒకటి తిని పడు,
ఇంకా కర్రీలు తీసుకుందాం అనుకున్నాం కానీ ఇంకా
టైం కుదరలేదు ఇక. టైం ఎక్కడ, పిల్లలు అప్పటికే ఆగమే.
సో ఇంటికైతే వచ్చేసరికి ఇంకా నాన్న అన్నం పెట్టేసింది. ఇంకా మామిడికాయ ఉంటే ఇంకా పెరుగుతో వేసుకొని అయితే తినేస్తాము. కొంచెం అన్నంలో ఉప్పు వేయలేదంట డాడీ, అందుకే సప్పగా ఉందంట.
అవును,
సో ఇప్పుడైతే ఏం లేదుగా, తిని పడుకోవడమేగా.
ఇంకా తిని పడుకున్నా. ఇక పొద్దున ఉంది, ఇక చాలా పని ఉంది.
సో జాగ్రత్తగా అయితే ఇంటికైతే వచ్చేసినాం ఫ్రెండ్స్.
వర్షం పడుతుంది,
వర్షం అయితే ఇప్పుడు పడుతుంది, ఇక్కడ వచ్చినప్పుడు లేకుండే, నార్కెట్పల్లి నల్గొండ సైడ్ ఉండే కానీ ఇప్పుడు లేకుండే ఇప్పుడే స్టార్ట్ అయింది.
లేకుండే
ఇంకా తినేసి అయితే పడుకుంటాము.
పోతలేదు అసలు అన్నం.
అవును, ఇంత టమాటా కూర ఉన్నా బాగుండు వేడి వేడి అన్నం.
ఏది పప్పు టమాటా కూర ఏదైనా ఒకటి ఉంటే బాగుండేది, కానీ ఏం చేస్తా,
మధ్యాహ్నం అయితే మంచిగా తిన్నాం.
మస్తు తిన్నాం.
ఆ పొడి ఉండేగా అమ్మి పుట్నాల పొడి,
ఏమో మీ అక్క పడేసిందో ఉంచిందో.
ఆ కవర్లో ఉంటుంది. సో సరే ఇంకా మార్నింగ్ కలుద్దామా?
సరేలే, బాయ్ అండి,
సో వ్లాగ్ అయితే మార్నింగ్ కంటిన్యూ అయింది, చూసేయండి, సపోర్ట్ చేయండి.
Good night.
Morning కలుద్దాం.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పొద్దున్న అయితే వాకిలు కూడా చేసి మొత్తం అయితే ఇది కడిగేసుకుంటున్నామండి. మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నాం. చూడండి ఎట్లుందో.
నువ్వేం చేస్తున్నావు ఏదో నోట్ల
చేపపుల్ల ఏమో దొరకలే,
బ్రష్ లేదా నీకు? మంచిదేలే.
మంచిదే, అందుకోసమే కొద్దిగా
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈయనైతే మొత్తం అయితే క్లీన్ చేస్తున్నారు. పొద్దుగాల బయటికి పోయి వచ్చిండ్రంట.
మంచిగా తీయరాదు అవుతుంది,
వాతావరణం అయితే చల్లగా ఉంది,
చెప్పులు వస్తుంది.
వర్షం రావట్లే కానీ చినుకులు వస్తున్నాయి. సో ఇంకా మార్నింగ్ అయితే లేచి కొంచెం లేట్గానే లేచిండ్రు. పని అయితే ఎక్కువ ఏం లేదు, బయట ఊడ్చుకొని ఇల్లు ఊక్కొని మాపేసుకుంటారు.
అంతే.
ఈ డబ్బా గిబ్బ తీసే అన్ని ఎలకల డబ్బా అది, ఆ మైక్ సెట్ అది చేపియారు వాడుగారు, ఇది కూడా తీసేయి, ఆ దిండులు పడేసేయి.
ఏమో అదే పడేయాలి.
పెట్రోల్ లేదని తిరుగుతున్నా ఆయన.
పెట్రోల్ లేకుంటే ఊర్లోకి పోవాలి, తెచ్చుకోవాలి, లేదని తిరిగితే ఎట్లా? ఓ అట్లా బండి మీద పోయేటోళ్ళు కొంచెం అటు దింపురా అంటే ఎవడన్నా దింపుతారు. సో ఇద్దరు కలిసి అయితే పని అయితే చేసుకుంటున్నారు. నీళ్ళు వేసిందే ఆయన ఫస్ట్, మీరు వీడియోలో కూడా చూసిండ్రు కదా. ఇప్పుడు అమ్మ పోయేసరికి నీళ్ళు వేస్తే ప్లైవుడ్ ఖరాబ్ అయిద్ది, ఎందుకు వేస్తున్నా అంటుండు.
ఏం చేస్తున్నావు?
ఏదో బెడ్షీట్లు వచ్చినాయి తీసుకుంటున్నా,
ఆహా. మంచిగా ఉన్నాయా?
కాటన్వి.
ఏం చేసినావు? మీరు తిన్నావా?
తిందాం, దోశలు వేసేసరికి గ్యాస్ అయిపోయింది.
మరి తిన్నావని చెప్తే ఎట్లా చూపించాలి కదా.
ఏది అప్పుడు ఇక హడావిడిలో అక్క పాపం ఆగమాగం అయిపోయింది. ఆమె అసలు
మరి హడావుడి హడావుడి అనే నువ్వు వీడియోస్ పెట్టక నీ ఛానల్ అట్లా అవుతుంది. మరి ఏదున్నా ఏదైనా మనది చూపించాలనుకున్నప్పుడు చూపించాలి.
అదే అయిపోతుంది నాకు. ఈ సడన్గా ఏం చేస్తే అసలు వదిలేసి చూపించాలి. కరెక్టే, గ్యాస్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఏం చేయాలి అర్థం కాలేదు. ఇక అప్పుడు హడావిడిలో ఉన్నా
నువ్వు గ్యాస్ అయిపోయింది అని చూపించకుంటే ఇది ఊకేనే చెప్తుందా అనుకుంటారు.
చూపిద్దురా చాయ్ సిలిండర్ తీసుకెళ్ళాడు, అది చూపిద్దాంపా.
అక్కడ ఉంది సిలిండర్ తీసుకెళ్ళండి డాడీ.
నువ్వు లేసిరా, చాయ్ ఎందులో చేసినా చూపిస్తా దా మరి.
చూపి
అమ్మ
ఏందది?
కుక్కర్, రైస్ కుక్కర్లో చాయ్ చేసుకున్నాం. ఇక తలకాయ నొప్పులు వేస్తున్నది.
ఆహాహా.
అబద్ధం ఎందుకు చెప్తారా, అది
గ్యాస్ అయిపోయింది ఇంకా గిన్నెలో చేసుకున్నావు అంటావు.
రైస్ కుక్కర్లో చేసుకున్నాం. ఇక
మరి లంచ్ ఏంది?
ఇంకా లంచ్ ఏం చేయాలో ఏం అర్థమవుతుంది. పిండి ఏదో అక్క సల్లట్టనే వేసింది రాత్రి వచ్చి.
సల్లట్టు కాదు పుల్లట్టు.
పుల్లట్ట అంట ఫ్రెండ్స్, నేను సల్లట్టు సల్లట్టు అనుకున్నా. ఏదో నాకు ఏదో ఆయన జావ చేసింది, అది సడ్డ పిండితో చేసింది.
పాపం చిన్న ఆయన కొంచెం చేసిన తర్వాత అయిపోయింది ఎట్లనో.
ఇది ఆయనకు అయింది ఎట్లనో.
సో ఇంకా గ్యాస్ వస్తే మధ్యాహ్నం లంచ్ చేసుకోవచ్చు అని ఇంకా కూర్చున్నారు. ఇంకా పని అయితే ఏం లేదు.
వేరే సిలిండర్ ఉంటే తీసుకెళ్ళింది. ఇక
ఇంకా ఈ అంట్లు ఒక్కటి ఉన్నాయి, అంట్లు ఒక్కటి అయితే కడిగేసుకుంటే ఇంకా అన్నం కూర ఇంకా గ్యాస్ వచ్చినప్పుడు వండుకుంటారు.
ఇంకా ఏదో అన్నం కూర ఏదో చేస్తా,
ఇంకా ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా ఇప్పుడే చేసినాం కాబట్టి కొంచెం హెవీగానే ఉన్నది.
ఏం చేస్తాం ఇక పుల్లట్టు, ఇక పుల్లట్టు.
పుల్లట్టు తిన్నాం.
ఆయన మూడేసిండు,
నేను మూడు తిన్న అక్కకి ఇంకా ఒక్కటి వేసుకుంది, ఇంకా గ్యాస్ అయిపోయింది.
నాకు రెండు ఇచ్చింది ఎట్లనో తిను తిని తిను అంతలో చిన్న ఆయన ఇంత దొడ్డికి పోయింది మంచం మీద.
చిన్న ఆయన రెండు ఇచ్చిన.
రండి ఏం చూపిస్తావు అవన్నీ చూపించాలంటే వీళ్ళు ఎక్కడ ఉంటారు, నేను అది క్లీన్ చేయడంలో సరిపోయింది.
అవును.
ఆగమాగం చేసాడు మంచం మొత్తము.
సో వ్లాగ్ అయితే కంటిన్యూ అయింది ఫ్రెండ్స్, చూసేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. మళ్ళా కలుద్దాం. ఏం చేస్తున్నావు మీ?
సడన్ ఏం చేస్తున్నా నాకే అర్థం కాదు. ఏం చేస్తున్నా, పని చేసుకుంటున్నా.
ఇంకా గ్యాస్ అయిపోయిందిగా, తెచ్చిన తర్వాత వండినావా?
వండినా
ఆహా, ఇక్కడైతే ఇంకా డాడీ అయితే వెళ్ళి గ్యాస్ అయితే తీసుకొచ్చిండ్రు ఫ్రెండ్స్. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఎగ్ కర్రీ చేసుకున్నారు, ఓపిక లేకుండా ఇంకా గ్యాస్ లేకుండా ఆకలి అవుతుంది. ఇంకా ఈవినింగ్ స్పెషల్ డిన్నర్ ప్లాన్ అయితే చేసిందమ్మ. ఏం చేస్తున్నావు ఏంది?
చూపిస్తారా?
చూపి చేసేటప్పుడు చూపి చెప్పరాదు.
చేస్తానే ఉన్నా. ఫస్ట్ పెట్టేసి అన్ని పనులు
సో ఇంకా మధ్యాహ్నం కొంచెం గ్యాస్ అయిపోయి అటు ఇటు అయిందని మటన్ అయితే తెప్పించింది. ఒక హాఫ్ కేజీ అయితే తెప్పించుకున్నాము. ఇప్పుడు ఏమేసి చేస్తారో తెలియదు.
ఏదో ఒకటి
యాక్చువల్లీ ఇవాళే పోవాల్సింది, కానీ ఏమంటారు కొంచెం బ్యాంక్లో పని ఉందని వెళ్ళట్లేదు.
కొద్దిగా పనుల వల్ల
రేపు వెళ్తాము, లేకుంటే ఎల్లుండి.
ఇక అందరు అదే చెప్తారు బయట మీ నాయనమ్మలు, ఇవాళ సందడి గుడ్డి బజార్ అయ్యా, రేపు ఇటు రాబుద్ది కాదు, మంచిగా ఉండే.
ఏమని ఇంకా మనుషుల ముందు ఎన్నో చెప్తారు, మనిషి లేనప్పుడు చెప్తే అప్పుడు మనం గొప్పోళ్ళం అన్నట్టు.
మనం గొప్పలు వంటలేము, కొద్దిగా ఎంత మాత్రమైనా వాళ్ళు గుర్తు చేసుకుంటారు కదా.
సో కొంచెం ఆఫ్టర్నూన్ అయితే కొంచెం ఇబ్బంది అయింది, గ్యాస్ అయిపోయి అసలు తెచ్చిండ్రు కానీ ఇంకా వండుకొని చేసుకొని తినేసరికి లేట్ అయిపోయింది. ఇంకా టీ చేసినప్పుడు చూపించినాం, ఇంకా హడావుడిలో అయితే మళ్ళీ చూపించలేదు. ఇంకా ఈవినింగ్ అయితే చూపిస్తున్నా.
మళ్ళీ అదే అవుతుంది ఇక్కడ టీ అవుతుంది.
ఇప్పుడైతే టీ చేస్తున్నారు, మటన్ కర్రీ అయితే చేసేస్తారు. ఇంకా నార్మల్ వైట్ రైసే. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అయింది, చూసేయండి. ఇప్పుడైతే నేనైతే వెళ్ళి వాటర్ can ఒకటి తీసుకొని అయితే వస్తా.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పాలు పెట్టేశారు, కర్రీ అయితే అయిపోయింది. ఇదేమో వట్టి చేపలు ఆనియన్ అయితే మా డాడీ కోసం చేశారు, ఇదేమో మా చిన్నాయన కోసం. నెక్స్ట్ అయితే ఇక్కడ మటన్ కర్రీ ఇంకా అవుతుంది, అవ్వలేదు. ఇక్కడైతే అన్నం కూడా పెట్టేశారు. ఏం చేస్తున్నావు మమ్మీ?
మౌల ముష్కిల్ కహాని వింటున్నా,
సరే, అదైతే డీటెయిల్స్ ఇంకో రోజు చెప్దులే వాళ్ళకి.
మొత్తం డీటెయిల్స్ పెడతాను ఒకరోజు.
సరే.
చూడండి ఫ్రెండ్స్, కొన్ని గిన్నెలు అయితే తీసుకెళ్తున్నామండి అవసరానివి. ఇక చూడండి ఇవి ఇవన్నీ అయితే తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక ఈ గిన్నె కూడా అండి. చూడండి, ఈ చిన్న ఆయన కూడా వీడియోస్ తీస్తున్నారు. ఈయనకేం పని లేదు, వీడియో ఎక్కడుంటే అక్కడ ఊరికి వస్తూ ఉంటాడు. హలో హాయ్ హాయ్ బోలో హలో.
ఇంకేంది మమ్మీ, అయిపోయిందా?
అయిపోయింది
సో ఇప్పుడైతే హైదరాబాద్కి అయితే బయలుదేరిపోతున్నాము. నైట్ అయితే చూపించినాను.
అక్క ఏదో కొన్ని చూపించింది ఇక అక్కనే ఇక
ఇంకా మార్నింగ్ అయితే లేచి కొంచెం హడావుడిగా అయితే ఉండే ఫ్రెండ్స్, ఇంకా తొందరగా వెళ్ళాలని. ఇక్కడ బ్యాంక్లో పని అయితే ఉంది. సో నా అకౌంట్ ఫ్రీజ్ అయిపోయిందంట. సో అదైతే చూసుకొని ఇంకా బయలుదేరిపోతున్నాము.
సెట్ అయిపోయింది,
కొంచెం ఇంకా ఈసారి అయితే ఇల్లు మొత్తం అయితే క్లీన్ చేయలేదు, నార్మల్ ఊపుకొని మాపు అయితే వేసేసుకున్నాము.
చేయలేదు ఇక మళ్ళీ వస్తే పండగ
ఇంకా మళ్ళీ ఫెస్టివల్కి అయితే అనుకుంటున్నాము.
రావాలని అయితే అనుకుంటున్నాను.
ఎంతైనా వెళ్ళేటప్పుడు అయితే కొంచెం బాధగా అయితే అనిపిస్తుంది ఊరి,
బాధ అనిపిస్తుంది, ఏం చేస్తే ఇక తప్పట్లేదు,
కానీ పరిస్థితుల ప్రభావం వెళ్ళాలి తప్పదు.
ప్రభావం అంతే. మాకు వెళ్తున్నాం
సో హైదరాబాద్కి అయితే బయలుదేరిపోతున్నాం ఫ్రెండ్స్. సో బ్లాగ్ మొత్తం చూడండి, కొంచెం అటు ఇటు ఉంటుంది. మొత్తం అయితే సరిగ్గా తీయలేకపోయాను. ఇంకా ఊరికి వచ్చినాం కాబట్టి ఇంకా వాళ్ళు రావడం వీళ్ళు రావడం మాట్లాడుకుంటూ కూర్చోవడం పనులు అయింది.
పనులు కూర్చొని బాగా ఏదో
సో ఓకే ఫ్రెండ్స్, బ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నాం. వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye friends.
Bye అండి.